అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి ఓం నమః శివయ్య అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. మార్గమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోని ఆ పరమేశ్వరుడు జన్మించాడు కాబట్టి ఇది శివుని నక్షత్రంగా చెప్పబడింది. డిసెంబర్ పదహారు సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. సోమవారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది కాబట్టి ఈ పవిత్రమైన ఆరుద్ర నక్షత్రము సమయంలో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలు కన్నా ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదహారు సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది కాబట్టి ఈ రోజున పరమశివుడిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుడిని పూజించండి. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకుని శివునికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగుపూలతో శివుడి పటాన్ని అలంకరించుకోండి. పసుపు రంగుపూలతో శివుడిని పూజిస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈరోజు నా ఇంట్లో పూజ చేసేవారు ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుని ముందు ఆవినీయతో దీపారాధన చేయాలి. శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖసంతోషాలను పొందుతారు. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండులను నివేదించండి లేదా పచ్చిపాలను నివేదించవచ్చు. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటిరెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యపిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి. బియ్యపిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యిని కూడా కలిపి చపాతి ముద్దలాగా కలుపుకొని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేట్ పైన పెట్టి శివలింగానికి గంధం బొట్లు పెట్టి శివునికి అభిషేకం చేస్తే సర్వపాపాలు తొలగిపోయి అదృష్టం వరుస్తుంది. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత పరమేశ్వరునికి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో శివ పూజలు చేసి శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇంట్లో శివునికి అభిషేకం చేయలేని వారు శివాలయంలో అభిషేకం చేయించండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయి అని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున నందికొమ్ముల మధ్య నుండి ఆ శివుడిని దర్శించుకుంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున విభూదిని ధరిస్తే చాలా మంచిది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఆవుపాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టుకుతాయి. అదే విలువ పత్రాలలో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు. అలాగే గరికలు నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొన్ని అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలు వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజగదిలో తప్పకుండా కొబ్బరి చిప్పలు దీపం వెలిగించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి మూడు వత్తులను విడిగా వేసి శివునికి దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి నాలికల దీపానికి ఉంటుంది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడని నమ్మకం కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పక సిద్ధిస్తుంది. అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. సోమవారం రోజున ఐదు యాలకులను తీసుకుని వాటిని బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో సోమవారం నాడు మీ ఇంటి సింహద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తుని గీయండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా పరమేశ్వరుడిని ఇంట్లో కొలువై ఉంటారు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే దీపారాధనతో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో సిరిసంపదలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.